ఎస్, Duality. అందరూ కూడా ఒక జైల్లో చిక్కుకొని ఉన్నారు. Duality, ఈగో అసలేంటి? అది ఈ జైల్లో చిక్కుకోవడం అనేది అంటే ఒక జైల్లో ఉన్నారు అంతే. అది ఫుడ్ విషయంలో కావచ్చు, career, health, money, relationship, family and also body workouts. లేకుంటే ఏమైనా టెంపుల్కి వెళ్ళాం, మొదట టెంకాయ కొట్టాలా లేకుంటే కర్పూరం వెలిగించాలా? ఒక జైల్లో చిక్కుకున్నాం, ఏది చేయాలి? అమ్మో ఫస్ట్ టెంకాయ కొట్టేసాను, తర్వాత కర్పూరం వెలిగిస్తున్నా, ఏమవుతుందో, ఇలా అన్నమాట. లేకుంటే మనం ప్రయాణమై వెళ్తున్నప్పుడు ఎవరైనా ఎదురొస్తే ఏమవుతుందో ఏమో. సో ఇటువంటివి ఈగో, Duality, దీని కారణంగా ఎస్ నిజంగా మనం చిక్కుకొని ఉన్నాం. ఈ పనులు నేను చేయకూడదు, ఇవి మాత్రమే నేను చేయాలి, అవి నేను చేయాల్సిన పనులు కాదు, అబ్బాయిలు చేయాల్సిన పనులు, అవి నేను చేయాల్సిన పనులు కాదు, అమ్మాయిలు చేయాల్సిన పనులు. Duality, duality, duality. నేను అవి అవి నేను చేయకూడదు, అవి నేను చెయ్యాలి, అవి నేను చేయాల్సిన పనులు, ఇవి నేను చేయకూడని పనులు, లేకుంటే నేను అవి చేయాలి, ఇవి చేయకూడదు. Duality అడుగుతుంటారు కదా కొంతమంది, ఎవరంటే ఇష్టం అంటే మీ అమ్మంటే ఎక్కువ ఇష్టమా, నాన్నంటే ఎక్కువ ఇష్టమా? Duality. ఇటువంటి జైల్లో మనం చిక్కుకొని ఉన్నాం. దీని కారణంగా ఏమవుతుందంటే రియాలిటీ ఏదైతే ఉందో అది తెలుసుకోలేకపోతున్నాం. ఇప్పుడు సంతోషించాల్సిన విషయం because of తెలుసుకున్నాం కదా, మనమంటే సోల్ అని, మనమంటే సోల్ అని తెలుసుకున్నాం. మరి Duality ఏదైతే ఉందో దాని నుంచి బయటపడటం ఎలా? బయటపడటం అనే దాన్ని మర్చిపోండి. నీలో ఆటోమేటిక్గా అది వచ్చినప్పుడు నువ్వు ప్రయత్నపూర్వకంగా దాన్ని తీసేయాలని చూడకూడదు. Because I mean for example ఒకటి చెప్తాను.
కావాలని మీకు కోపం వస్తుందా? లేకుంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చేస్తుందా? ఒకవేళ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చింది. యెస్, మనకు యెస్, నేను ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా కూడా అది రాకుండా ఉండట్లేదు. అది తగ్గట్లేదు. ఏం చేయాలి? మనం అనుకుంటూ ఉంటాం. కోపం ఈసారి నెక్స్ట్ టైమ్ నేను కోప్పడకూడదు. నేను కోప్పడకూడదు. నేను చాలా ప్రశాంతంగా ఉండాలి. నేను ఈసారి నాలోంచి కోపాన్ని రానివ్వకూడదు అని అనుకుంటాం. మనం చేసేటువంటి ఇది మిస్టేక్ కాదు, పొరపాటు కూడా కాదు. కానీ Duality, ఈగో కారణంగా మనం ఇలా అనుకుంటాం. రైట్? దాన్ని ప్రయత్నపూర్వకంగా మనం నో, నో ఇంక కోప్పడకూడదు అనుకుంటాం. కానీ మీరు ఎంత అలా అనుకున్నా కూడా అది నెక్స్ట్ టైమ్ ఇంకా రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈసారి నుంచి ఇంకా ఎక్కువ కూడా రావటం జరుగుతుంది. ఇది వరకు కంటే ఈసారి ఎక్కువ రావటం జరుగుతుంది. ఎందుకు అంటే అది ఈగో మైండ్ మీరు రన్ చేస్తూ ఉంటే అది I mean మీరు రన్ అవుతూ ఉంటే చేస్ చేస్తూ ఉంటుంది. లేకుంటే మీరు చేస్ చేస్తూ ఉంటే రన్ అవుతూనే ఉంటుంది. అది మైండ్. అది మైండ్. అది మైండ్ అంతే. That's it. అది అంతే. అది అంతే. మీరు చేయాల్సింది ఏంటంటే వచ్చిందా రానివ్వండి. ఎప్పుడైతే మీరు ఇది తెలుసుకుంటారో, యెస్ ఇది ఒక ఈగో మైండ్ అని మీరు తెలుసుకుంటారో, దాని నుంచి మీరు విముక్తిగా ఉండటం జరుగుతుంది అప్పటి నుంచి. నో, నేను కోప్పడకూడదు అని మాత్రం అనుకోవద్దు. అలాని కోప్పడకూడదు. ఏం చేయాలి? ఆ సిట్యుయేషన్ నిన్ను ఆ విధంగా తయారు చేసింది. ఇప్పుడు నువ్వు ఆ సిట్యుయేషన్‌లో ఎలా ఉన్నావు? అది చాలా ఇంపార్టెంట్. ఓకే. వచ్చింది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వచ్చింది. అప్పుడు మీరేమనుకుంటున్నారు? ఏమంటారు? I mean మీ యొక్క ఫీల్ ఎలా ఉంటుంది? అయ్యో! మళ్ళీ కోప్పడేసానే, మళ్ళీ కోప్పడ్డానే అని. కానీ మీరు చేయాల్సిందేంటంటే, ఓకే. రైట్. మీ వర్క్ ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళండి. స్టాప్ చేసేయండి దాన్ని అక్కడి నుంచి. స్టాప్ చేసేయండి వెంటనే. మీ వర్క్‌ని మీరు కంటిన్యూ చేయండి. ఓకే. అయిపోయింది. యెస్. ఓకే. కంటిన్యూ చేయండి. నెక్స్ట్ టైమ్ నుంచి అది నెమ్మదిగా తగ్గుతూ ఉండటం జరుగుతుంది. రైట్? కానీ మీరు అయ్యో! కోప్పడ్డాను. ఈసారి నెక్స్ట్ టైమ్ నేను కోప్పడకూడదు. ఒకవేళ అటువంటి సిట్యుయేషన్ వచ్చినా మీరు యెస్. నేను యెస్ కోప్పడకూడదు, కోప్పడకూడదు, కోప్పడకూడదు. ఎప్పుడైతే మీరు సర్ప్రెస్ చేస్తారో అది ఎక్కువ అవ్వటం జరుగుతుంది. వచ్చేసిందా? ఓకే. రైట్. Now మీరు మీ యొక్క వర్క్‌ని మీరు చేసుకుంటూ వెళ్ళండి. దాన్ని కంటిన్యూ చేయొద్దు మళ్ళీ. దాన్ని కంటిన్యూ చేయొద్దు. మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి. అది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది. రైట్? యెస్. జైల్లో చిక్కుకో ఉన్నారు అని చెప్పాను కదా స్టార్టింగ్ వీడియోలో. Duality. Yes. Masculine, feminine, yin, yang, positive, negative, dark, light, past, future ఇదంతా Duality. మనం ఎప్పుడు Duality I mean పాస్ట్‌లో ఉంటాం, ఫ్యూచర్‌లో ఉంటాం. నౌ మూమెంట్‌లో ఉండటం ఎలా?
ఎలా అనే సంగతి పక్కన పెట్టండి. మీ వర్క్‌ని మీరు ఈ క్షణంలో చేస్తూ వెళ్ళండి. వస్తుంటుంది మీకు Duality. I mean అయ్యో! నేను ఇది చేశాను. ఇది చేయకుండా ఉంటే బాగుండేది. నేను మిస్టేక్ చేశాను. యెస్, చేయకుండా ఉంటే బాగుండేది. Duality నో, వదిలేయండి. మీకు వాటితో పని లేదు. మీ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీకే అర్థమవుతూ ఉంటుంది. యెస్. ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి. Thank you. Thank you so much.